అతని గురించి అంత నెమ్మదిగా అడుగుతావేంటి? అతని గురించి చెప్పాలంటే చిరంజీవి సినిమాలంత లిస్ట్ ఉంది.
నాన్న నాన్న.
అయ్యో, అసలే అమాయక ప్లేడి పిల్ల, మాటలు రాని మేక పిల్ల.
నాన్న నాన్న.
అబ్బే, అమ్మా డాటర్ డాటర్ వస్తున్నానమ్మా.
నాన్న నాన్న.
అసలు నువ్వు ఆడపిల్లవేనా?
ఆడపిల్లని ఎవరు చెప్పారు?
కదా, ఫస్ట్ నుంచి నాకు అదే doubt.
On behalf of Sri Vidyanikethan students అందరూ తరఫున.
ఏంటమ్మా మళ్ళీ ఆ కోతకు?
On behalf of Sri Vidyanikethan students అందరూ తరఫున.
హిందీ సినిమాకి తెలుగు సబ్ టైటిల్స్ లాగా భాష ఏంట్రా?
We want to sing happy birthday to you. So stand right there.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
Stand right there.
నా మానా నేను డిగ్రీ చదువుకుంటూ మందు కొడుతూ ఇలా మూలను పడుకుంటే.
Stand right there.
ఈ పిల్ల నా జీవితంలోకి వచ్చి.
Do we all want to stand up and sing happy birthday?
చేద్దాం చేద్దాం, బాగా చేద్దాం. చేసి కరెక్ట్.
అండ్ ఈ రోజు మీ వాయిసెస్ ఎంత లౌడ్ గా ఉంటాయో డాడీకి వినిపించాలి.
Sorry sorry, very sorry, this most irresponsible attitude అంటారు దీన్ని.
Each of your songs are a blessing to him. Ready? Happy birthday.
Today your birthday. Happy birthday to you. Happy birthday to you.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
చాలే ఊరుకోండి బాబు, మాతో ఎలా కొలాలేటి.
Happy birthday to you.
ఏమా?
Happy birthday to you.
అమ్మో, అయ్యో, అయ్య బాబోయ్.
Happy birthday dear Nana Nana.
అయ్యిందా స్వామి?
Happy birthday to you.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
Thank you.
అయిపోయి.